హాయ్ besties, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మా అత్తగారిది కార్యం ఉందన్నమాట. మా చిన్నత్తగారు చనిపోయారు. సో ఇప్పుడు ఊరు వెళ్ళాల్సి వచ్చిందని. సో ఒకటి రేపే కార్యం, రేపు మార్నింగ్ వెళ్ళి రేపు కార్యం చూసుకుని ఇంకా నైట్ రిటర్న్ అయిపోతాను. ఎందుకంటే చిన్నోడు ఇంట్లో ఉంటున్నాడు, నేను పెద్దోడు వెళ్తున్నాం అనమాట. ఊరు మా అత్తగారు ఊరు వెళ్తున్నాను. వన్ డేలో వచ్చేస్తాను, ఓకేనా? ఒక్క డ్రెస్సే పెట్టుకున్నాను, మా పిల్లోడిది ఒక డ్రెస్సు, చిన్న బ్యాగ్ వేసుకొని ఎక్కిపోవటమే అంతే. బస్సు బుక్ చేశారు బావగారు, అదనమాట.
నైట్ 9:40కి బస్సు అనమాట. నేను నా పెద్ద కొడుకు వెళ్తున్నాం, చిన్నోడు రావటం లేదు. ఎందుకంటే మొన్న టూర్ వెళ్ళేసరికి వాడికి క్లాసులన్నీ చాలా పోయేవి. సో నేను మా పెద్ద అబ్బాయి వెళ్తున్నాను, ఎందుకు సాటర్డే సండే వాళ్ళకి హాలిడే, అంతేకాక మొన్న ఎగ్జామ్స్ అయిపోయామన్నమాట. సో అట్లా అని ఆటో బుక్ చేసుకున్నాం. మామూలుగా అయితే పెద్దోడు దించుతాడు నాకు బస్ స్టాండ్ దగ్గర, ఈసారి ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో బుక్ చేసుకుని స్టార్ట్ అయ్యాము. మా చిన్నోడికి అన్నీ చెప్పాను అనమాట, జాగ్రత్త నాన్న అని. మేము ఉండేది ఓన్లీ వన్ డే కాబట్టి ఈ వన్ డే బయట తినేసే నాన్న అని చెప్పాను. అమ్మయ్య మీరు వెళ్ళిపోవడమే నాకు కావాలి మమ్మీ అన్నట్టు అమ్మ హ్యాపీగా వాడు బాయ్ చెప్పేశాడు మాకు. ఇంకా మేము ఇద్దరం స్టార్ట్ అయిపోయాం అనమాట. పెద్దలేదు ఒక చిన్న బ్యాగ్ ఒకటే పెట్టుకున్నాం. వెళ్ళిన రోజు డ్రెస్ నెక్స్ట్ రెండో రోజు వేసుకునే డ్రెస్తోనే మళ్ళీ రిటర్న్ అయిపోవటానికి అన్నది మా ప్లాన్ అనమాట. ప్లాన్లో ఏమాత్రం అటు ఇటు లేదు. కాకపోతే మా అత్తగారికే తెలియదు మేము పొద్దున్న దిగి సాయంత్రం వెళ్ళిపోతామని చెప్పే విషయం తెలియదు. తెలిస్తే చాలా గట్టిగానే మా పని అవుతుంది. మొత్తానికైతే బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాము. వాళ్ళు పావు గంట ముందే వచ్చిమన్నారు. పావు గంట ముందంటే అరగంట ముందే వెళ్ళిపోదామని వెళ్ళిపోయి ఇంకెట్లా తెలియదని చెప్పేసి అక్కడ టిఫిన్స్ బాగుంటాయి అన్నమాట. నేను 4 ఇడ్లీ తిన్నా. 4 ఇడ్లీ వేడివేడికి చాలా బాగున్నాయి. తర్వాత ఏమో మా పెద్దోడు మమ్మీ ఎగ్ దోశ తీసుకుంటాను అన్నాడు. నీకు ఏమైనా తీసుకోవాలంటే వద్దు నాన్న ఒకటే చెప్పు, బాగుంటే మళ్ళీ తీసుకుందామని చెప్పేసి ఎగ్ దోశ హాఫ్ హాఫ్ తినేసాం. తర్వాత యాజ్ యూజువల్ నాకు చాలా ఇష్టమైన ఇరానీ చాయ్ తాగేసాను అనమాట. నాకు ఎందుకో తెలియదు ఇరానీ చాయ్ అంటే చాలా ఇష్టం. దాంట్లో మేగడేస్తే ఇంకా బాగా తింటా. నాకు మామూలుగానే ఎక్కడికైనా ఇప్పుడు సపోజ్ ఎక్కడికైనా వెళ్దాము అనుకుంటే, ప్రయాణంలో ఎక్కడికైనా వెళ్దాము అనుకుంటే టాయిలెట్ అంత ఈజీగా రాదనమాట. కానీ బస్సు అనేసరికి మాత్రంకి నా మైండ్ అంతా ఇంకా టాయిలెట్ టాయిలెట్ అని అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా టాయిలెట్కి వెళ్ళేసాను. ఇంతలో వాళ్ళేమో బస్సు వాళ్ళు వచ్చేసారు. ఆ బస్సును చూస్తే చాలా భయం వేసింది. ఈ మధ్యన చాలా రోజుల క్రితం నుంచి కూడా బస్సు యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి కదా, భయంతో ఎక్కాను అనమాట బస్సు. మా బన్నీకి చెప్పాను అనమాట, నాన్న ఏ మాత్రం హడావిడైనా సరే నాకు లేపు, నేను ఎట్లాగైనా నిన్ను బయటికైనా ఎట్లాగైనా తోసేస్తానని చెప్తే మా అబ్బాయి నవ్వాడు. మొత్తానికి వెళ్ళి పైన సీట్లోన కూర్చుని పడుకుని పోయాం అనమాట ఇద్దరం కలిసేసి. మార్నింగ్ ఎన్ని గంటలకంటే 6 o'clock 7 o'clockకి ఊరు వెళ్ళిపోతుంది మమ్మీ అని చెప్పి అన్నాడు. ఏంటో తెలీదు 5:30కి తీసుకెళ్ళిపోయాడు అనమాట ఊరు. మార్నింగ్ 5:30 కల్లా దిగిపోయాము. దిగ్గానే చాలా ప్రశాంతంగా ఉంది కోనసీమ.
మొత్తం అప్పుడే షాపులు ఊర్లో 5 o'clockకే ఓపెన్ చేసేస్తారనమాట. అక్కడ ఆటో ఉంటే ఆటో వాళ్ళతో మాట్లాడాము, ఇట్లా వెళ్ళాలమ్మా ఆదూరు అంటే 150 అడిగారు. అంటే 150 ఎక్కువేమో నాన్న అంటే, ఏమో మమ్మీ తెలీదు వెళ్ళిపోదాం పదా అన్నాడు. సరే అయితే పదా 150 కదా ఎక్కిపోదాం అని చెప్పేసి ఇంకా ఆటో బుక్ చేసేసుకున్నాం అనమాట. మా అత్తగారాలు 7, 7:30కి వస్తారేమో ఇంకా కాల్ చేద్దాం అనుకుంటున్నారంట. మొత్తానికైతే ఆటో అక్కడ బుక్ చేసేసుకుని అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాం. అంటే అత్తయ్య ఊరు వెళ్ళాలంటే మామిడి కుదురు అనమాట. మామిడి కుదురు దిగాలి. మామిడి కుదురు నుంచి ఆదూరు అని ఊరు అనమాట మాది. సో పక్క 15 10 నిమిషాలు కూడా ఉండదు అక్కడి నుంచి జర్నీ. మొత్తానికైతే మా అత్తగారింటికి వచ్చాం. మా అత్తయ్య లోపల నుంచి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు అని చూస్తూనే ఉంది. ఏదేంటి మీరు 7కి వస్తారన్నారు కదా, అలాగైతే ఫోన్ చేసేవాడిని అని అన్నారు. అమ్మయ్య పోన్లే తల్లి బతికించో, లేకపోతే 6 గంటలకు వస్తుందంటే 5 గంటల నుంచి ఫోన్ చేసేవారని చెప్పి మా అత్తయ్యతో మాట్లాడాను. మొత్తం ఇల్లంతా చాలా అంటే చాలా గజిబిజిగా ఉంది. మా చిన్నత్తగారు చనిపోయిన తర్వాత ఊరు తీసుకొచ్చేసారు కదా, ఇంకంతా మా అత్తగారి ఇంట్లోనే అనమాట. ప్రతి హడావిడంతా ఏదున్నా బట్టలు ఇప్పడాల నుంచి, బట్టలు పెట్టిన నుంచి, కుర్చీల నుంచి ఇవన్నీ మా అత్తగారి ఇంట్లోనే. నా టెన్షన్ ఏమి కాదు. ఇప్పుడు ఇల్లు గుమ్మాలన్నీ కడగాలంటే నేనే కడగాలన్నమాట. ఎందుకంటే వెళ్ళిందే కోడలుగా మన డ్యూటీ మనం చేయాలి కదా. ఇంకా మా అత్తయ్యని ఒక రేంజ్లో వేసుకున్నాను నేను. ఇల్లంతా చెత్త చేస్తారని, ఎక్కడ వస్తువు అక్కడే పెట్టేశారని చెప్పేసి ఫుల్గా తిట్టేశాను. ఇంతలో మా చిన్న మరిదికి పాప పుట్టింది. తర్వాత నేను ఎప్పుడు వెళ్ళి చూడలేదు. అసలు సంక్రాంతికి వెళ్ళినప్పుడు చూద్దాం అనుకున్నాను. అనుకోకుండా ఇలా జరగటం వల్ల వెళ్ళాను అనమాట. దాన్ని గట్టిగా ముద్దులాడేశాను, దాన్ని బాగా ఎత్తుకొని పిసికేశాను. ఇంకా వంటలన్నీ పొద్దున్నే స్టార్ట్ చేస్తారు. మీకు హైదరాబాద్లో కొంచెం లేట్గా ఫుడ్ ఉంటుంది కానీ ఆంధ్రాలో మా సైడ్ అయితే 12 గంటలకల్లా మధ్యాహ్నం లంచ్కి అంతా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. బూరెలు ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు, చికెను మటను అన్నీ వండుతున్నారు అనమాట. కాసేపు కూర్చొని గోంగూర అంతా ఒలిచి ఇచ్చాను నేను మా అత్తగారు. ఒలిచిచ్చేసరికి ఇంకా పూజకి టైం అవుతుంది, పూజకి వెళ్ళిపోవాలి. పూజ నుంచి మేము వచ్చేలోపు మీరు అందరూ స్నానాలు, ఇల్లు గుమ్మాలన్నీ కడిగేయాలి, స్నానాలు చేయాలని చెప్పారు. సరే అని చెప్పి టప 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 కొంచెం పనులు చేసాం. అక్కడ టీ ఉంటుంది అనమాట. నాకు టీ అంటే చాలా ఇష్టం. అక్కడ ఏదైనా ఇలాంటి వాటిల్లో పెట్టి టీ అని 10 సార్లు వేసుకొని తాగుతూ ఉంటాను అనమాట నేను. మా అత్తయ్య నా వైపు సీరియస్గా చూశారు. టీ అంటే పడి చచ్చిపోతావని చెప్పి ఒక 2 తిట్లు తిట్టేశారనమాట. మా అత్తయ్య గారికి టీయా కాఫీలు అంటే నేను తాగడం అన్నా ఎవరు తాగడం అన్నా ఇష్టం ఉండదు. ఆ ప్లేస్లో వేడి నీళ్ళు తాగితే మన హెల్త్కే మంచిది కదా అని చెప్పి అంటారు. అయినా మనం వినంగా, మనం వింటాం ఎలా హృదయాన్ని అవుతాం చెప్పండి. ఇంకా అటు నుండి వచ్చిన తర్వాత మా మామయ్య గారితో కాసేపు ఒక 10 నిమిషాలు అలా మాట్లాడేసా. మా మామయ్య గారు చిన్న మామయ్య గారు అక్కడే ఉన్నారనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా బాగా ఆకలేసేస్తుంది అనమాట. 3, 6, 7:30కే తినేసాను కదా. ఉప్మా చేశారు. ఫంక్షన్లో ఉప్మా చాలా బాగుంటుంది. అక్కడున్న దానికి తోడు మా ఫంక్షన్ అయ్యేసరికి ఎక్కువ జీడిపప్పులు వేసుకున్నాను అనమాట. జీడిపప్పులు వేసుకుని ఉప్మా వేసుకొని శుభ్రంగా కుమ్మేశాను. తర్వాత అక్కడ వాళ్ళు ఫోన్ చేశారు, ఇక్కడ మా కార్యక్రమం అయిపోయింది, మీరు ఇల్లు గుమ్మాలు కడుక్కోండి అని చెప్పి. ఇక స్టార్ట్ అయిపోయింది అనమాట నా పాకి పని. మా అత్తయ్య కడుగుతున్నాను కానీ మా అత్తయ్యని తిడుతూనే కడుగుతున్నాను, ఇట్లా చేశారు అట్లా చేశారని. వర్షాలు పడ్డాయి, నేను నన్నేం చేయమంటావే అంటే, అయినా సరే మీకు ఏమాత్రం కూడా ఇది లేదు అత్తయ్య, కొన్ని చాలా వస్తువులు దాస్తుంది, అనవసరంగా పనికిరాని వస్తువులు కూడా అట్లా పెట్టి పెడతారనమాట. నాకు నచ్చదు, మీకు తెలుసు కదా, నేను అప్పటికప్పుడు అన్నీ క్లియర్ చేసేయాలి. మా అత్తగారేమో సరేలేవే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అంటారు. ఎవరికైనా ఉపయోగపడితే వెంటనే ఇచ్చేయండి అని చెప్పన్నాను. అంతేకాకుండా మా అత్తగారితో చాలా శపథాలు చేశానన్నమాట. నేనే కనుక ఈ ప్రాపర్టీస్ ఇవంతా నా చేతిలోకి వస్తే కనుక మిమ్మల్ని మంచం మీద కూర్చోబెట్టి అందరిని పిలిచి పంచేస్తాను, ఊరంతా పంచేస్తానని చెప్పి సీరియస్ అయ్యాను. ఆ పంచిద్దులే అని చెప్పి అందనమాట. నేను మొత్తం కడుగుతుంటే ఆవిడ కూడా కడగడానికి వస్తే, వద్దు తల్లి నేను చేసుకుంటాను, మీరు లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళి ఏదైనా పని చేసుకోండి అని చెప్పాను. ఇల్లంతా కడి బయటంతా వరండా చాలా పెద్దది వరండా, అది క్లియర్ చేస్తారు, నాకు చాలా టైం పట్టేసింది అనమాట. మొత్తానికి వరండాలు అంతా కడుక్కొని అప్పుడు ఇంట్లో లోపలికి వెళ్ళి తడిబట్టేశారనమాట. ఇంట్లో తడిబట్టి ఇల్లుని చూస్తారు నాకు ఇంక మొత్తానికి కళ్ళు తిరిగిపోయేవి. ఎక్కడ వస్తువులు అక్కడ అంటే ఆవిడ కూడా చేయడానికి ఏమీ లేదు కదా, అక్కడ చుట్టాలందరూ వచ్చి ఉంటారు, మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలి, అక్కడ కూడా మంచి చెడ్డ చూసుకోవాలి. సరే ఎలాగా నేను వస్తాను కాబట్టి చేసుకుంటానని ఆవిడకి తెలుసు. ఇదంతా ఆల్మోస్ట్ నేనే క్లియర్ చేశాను అనమాట. మొత్తం యాసిడ్ నెక్స్ట్ బ్లీచింగ్ పౌడర్ అంతా వేసి తోమి తోమి అనమాట. మొత్తానికి ఇంట్లోపల కూడా మొత్తం తడిబట్టేసాను. తడిబట్టేసిన తర్వాత సోఫా సెట్ల మీద బెడ్షీట్లు అన్నీ పిండుదామంటేనే ముందు రోజు పెద్ద వర్షం పడిపోయింది. సరేలేండి అత్తయ్య, ఒక 2-3 రోజులు కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఉతుక్కోవడం బెస్ట్ కదా, ఇప్పుడు వేసుకుంటే ఇంటి నిండా పరచాలి అని చెప్పాను అనమాట. సరే హృదయాన్ని నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వేసుకుంటానన్నాను. ఇంతకు నువ్వు ఎప్పుడు వెళ్తావంటే సాయంత్రం వెళ్ళిపోతానంటే సార్ ఆవిడ షాక్ అయిపోయింది అనమాట. సాయంత్రం వెళ్ళడం ఏమిటి అన్నారు. తప్పదత్తయ్య, చిన్నోడిని ఉంచాను కదా అని చెప్పాను మా అత్తగారు. మీరు మాట్లాడితే మీ ఆయన గారు చెప్తారు అలాగే తిడతారని చెప్పి.
మా ఆయన తిడతాడు.
సరే కానీ మొన్న ఎవరో మీకు ఫంక్షన్కి పెట్టిన చీర నాకు ఇచ్చేస్తామన్నారు కదా,
ఏం చీర?
ఏమో ఆ చీర మొన్నే వాళ్ళు ఫంక్షన్కి పెట్టారు హృదయాన్ని, నాకు నచ్చలేదు నీకు ఇచ్చేస్తానని చెప్పి అన్నారు కదా.
చూడు లేదా ఇంక చూస్తాను. ఇదా?
మీరు నా కోసం కొన్నారని చెప్పారు కదా అత్తయ్య.
కొన్నానులే. ఇది వేరే వాళ్ళు పెట్టింది ఇదే. ఇది.
ఎవరు పెట్టారు ఇది?
అయ్యో మీకు తెలుసు, తెలిసి కబుర్లు చెప్తావేంటి పాప?
ఎవరు గుర్తులేదు అత్తయ్య.
అదే అదే గుర్తు తెచ్చుకో.
ఓయమ్మనే,
నీ చీరేనమ్మో, నేను ఎక్కడ పెట్టాను తల్లు?
ఎవరికి ఇచ్చుంటారులేండి మీరు.
ఎవరికి ఇవ్వలేదు బాక్స్ అది.
నాకొక్కదానికే కొన్నారా మీరు? ఏమీ కొనుక్కోలేదా?
అసలు నేను ఏం కొనుక్కోలేదు, మా అమ్మ తోడు.
మీ అమ్మతోడా?
నాకు కొనలేదు మా ఆయన, కోడలు కొన్నాడు.
వచ్చినట్టున్నారు. ఇదండి మా అత్తగారు నాకు దీనికి ఏముంటుంది సంక్రాంతికి కొన్న చీర. అంటే ఇది చీర ఏదో అతో వదిలేస్తానని మాత్రం అనుకోవద్దు, ఒక 2-3 చీరలు కొనిపించుకుంటాను.
ఇదా?
బ్లౌజ్ కుట్టించేసుకుంటాను, పెట్టేయండి ఇంకా.
ఇదిగో ఉండు, సార్ కొంగు చూద్దామా ఎలా ఉందో.
కొంగేం బాగాలేదు కదా, పర్లేదు.
నేనే ఉంచేసుకుంటాను.
ఏం అవసరం లేదు అత్తయ్య.
ఏహే వద్దు వద్దు, నీకొద్దా, నీకు బాగాలేదమ్మా.
బాగుంది, ఇగో నేను కుట్టించుకుంటా. నాకు చాలా బాగుంది అత్తయ్య. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది.
వద్దు వద్దు, నీకు వద్దు.
ఆహా, కబుర్లు దబ్బద్ద పక్కన నాకు ఇవ్వండి. ఇంకా చూడండి లేండి,
అదిగో మా అంగారు కొన్నారు కదా.
అది చూస్తే చూపించాను కాదు, ఇంకా తీయండి బీరువా.
ఏంటి
మొన్న తీయండి అత్తయ్య, మరీ మీరు కొనకుండా ఉంటారు.
ఏది నేను ఇక్కడ కొన్న చీరల్లో ఏదైనా కొత్తది ఉంటే మూడు కట్టుకుపోవే. నువ్వు మొన్న దాంట్లో కొన్న చీర ఏదది, మూడు కొన్నాం కదా, అందులో చీర అక్కడ ఒకటి కట్టాను.
అవును.
ఇంకే ఇక్కడ చూసుకో కొత్త చీర, కొత్త చీరలు.
మొన్న ఎవరో మీ ఫ్రెండ్ ఏదో చీర పెట్టిందన్నారు.
ఇదిగో ఇదొకటి, ఇది నీకు తెలిసిందేనయ్యా, ఇది నీకు తెలీదా?
తెలుసు, అది తెలుసు. మీ ఫ్రెండ్ వైజాగ్లోనే ఎక్కడో ఉంటారు.
ఇది తెలీదా? అదిగో ఇక్కడ ఇది,
ఆహా, ఓకే ఓకే.
ఇది జాయింట్ కుట్టేస్తున్నాను కదా,
అవును.
మా ఫ్రెండే కొన్నది. నాకు నచ్చిన కలర్. నేను ఎప్పుడు
ఫ్రెండ్స్ ఎవరు బెస్టీస్ ఎవరు నమ్మొద్దు. ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ది కొన్నారో లేదో ఆవిడే కొనుక్కుని ఉండి
లేదమ్మా, నేను కొనలేదు, మా ఫ్రెండ్ పెట్టింది.
వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పేస్తుంది అనమాట. నేను ఎక్కడ అడిగేస్తాను ఏమిటోనని.
లేదా ఆమె అడిగితే ఏదైనా ఇచ్చేస్తాను నేను కదా. మరే ఇది మా ఫ్రెండ్ది కాబట్టి గుర్తుగా నేను ఉంచుకుంటాను. అటుకో
మీరు కట్టుకున్న కాటన్ శారీ ఎవరిది?
ఇదే నాదే.
అది ఎప్పుడు కొన్నారు?
అది ఎప్పుడో కొన్న, నీకు తెలుసు. మొన్న అక్కడ అమలాపురాన్ని వేణుబాబు నువ్వు దొంగతనం కొనుక్కురావు.
<laughs> దొంగచాటున కొనుక్కొచ్చావట. అది అదే చూసారా, అలా లేవు లేవని చెప్పి ఇన్ని చీరలు తీస్తారు ఆవిడ. ఇవన్నీ కొనుక్కున్నవే. మొన్నసారి వచ్చినప్పుడు ఉండవు, ఇప్పుడు ఉంటాయి ఇవి.
అవును అవును కదా, అవును కదా.
అంతే కదా.
ఇంకేముంది?
చూడండి ఇంకేమున్నాయో, నాకేం తెలుసు ఇంకేమున్నాయో.
ఇంకేం ఇది కూడా టికెట్ ఉంది.
అది చూసారా, లేవు లేవని చెప్పేసేసి ఎన్ని చీరలు ఇస్తున్నారు మా అత్తగారు. బాగుంది, లైట్ వెయిట్ చాలా బాగుంది.
జాకెట్ కూడా ఉంది అట్టుకెళ్ళి ఉందా?
నాకు జాకెట్ ఉంది, దానికి ఉంది సేమ్ ఉంది జాకెట్.
ఇది
అది వద్దులేండి, బాగా నలిగిపోయింది, ఇదైపోయింది.
నలిగిపోతే ఇస్త్రీ చేయించుకో. మొన్న కట్టుకున్నాను.
లైట్ వెయిట్ కాటన్ లాంటిది ఇవ్వండి అత్తయ్య, సిల్క్ కానీ.
కాటన్ ఏమి లేవమ్మా, కాటన్
అవునా, మీ పాత వర్క్ సారీస్ ఏవి?
ఇగో వర్కి వర్క్ ఇగో నేను ఎవరికి
అవి అవి కావు, బాగా లైట్ వెయిట్ వైట్ కలర్ అట్లా ఉన్నాయి కదా, లైట్ వెయిట్లో.
కాటనా నేను వర్క్ చేసుకున్నా, నేను వర్క్.
ఎస్, ఇది మా అత్తగారు వర్క్ చేసుకున్నదండి.
ఇంకా ఉన్నాయి చూపిస్తాను.
ఇదండి, ఇది అంతా మా అత్తగారి కష్టార్జితం అనమాట. ఇది మా అత్తగారు పెయింట్ వేసుకున్నారు.
ఇదిగో ఇది కూడా నేను
పెయింట్ దగ్గర దగ్గరగా మా బన్నీకి, మా పెద్దోడికి ఎంత ఏజో ఈ సారీస్కి అంత ఏజు.
ఉండి ఇంకా ఉన్నాయి చూపిస్తాను.
అదే ఇంకా ఉన్నాయి చూద్దరులేండి, ఇప్పుడేం కంగారు లేదు, నెమ్మదిగా ఇవ్వండి.
ఇది కూడా
ఇది కూడా మా అత్తగారి వర్కే. ఇదిగోండి పీకో, నెక్స్ట్ బ్లౌజ్ అంతా మా అత్తగారే కుట్టుకునేవారు.
పీకో కూడా నేనే చేసా, కుట్టుకుంటాను.
అది వచ్చి చేత్తోనే కదా అత్తయ్య,
ఇదంతా చేతి వర్క్.
ఇదంతా ఇగోండి
ఉండండి ఎక్కడ బంచెస్
బంచెస్. అప్పట్లోనే గొప్ప ఇవి కదా అత్తయ్య.
తెగ కుట్టేసి వాళ్ళం బాబోయ్.
నేను కుట్టేదాన్ని గుర్తుందా?
నువ్వు ఒకటి పెయింటింగ్ కుట్టుకున్నావు కదా.
ఇదొకటి చాలా మంచిది కలర్. దీనికి బ్లౌజ్ వేస్తే బాగుంటుంది.
అట్టుకెళ్ళి ఇంకా అయిపోయింది నాకు వద్దులే.
ఇదొక పెయింట్. ఇవంతా మా అత్తగారు చేసుకున్నదే. ఈ వర్క్ అంతా మా అత్తగారిదే, కచ్ వర్క్ ఇది.
ఇది వర్క్ ఖర్చు వరకు ఇంకోటి ఉందమ్మా మీద.
చూసారా? మా అత్తయ్య దగ్గర లేని కలర్స్ ఉండవు అనమాట. బ్లౌజెస్ కానీ లంగాలు కానీ అంతా ఎక్కువ ఉంటాయి. ఎవరు వచ్చారు?
వస్తున్నానండి.
వస్తున్నానండి దీనికి బ్లాక్ బ్లౌజెస్ వేస్తే బాగుంటుంది. చుట్టాలందరూ రావడం స్టార్ట్ చేశారు. చాలామంది కూడా మా అత్తగారికి నేను కూతురుని అనుకొని చెప్పి, మీ కూతురా అండి, మీ కూతురా అండి అని అడిగారు. కాదండి మా కోడలంటే అందరూ ఆశ్చర్యపోయారు. గ్రేట్ అండి, ఈ రోజుల్లో మీ ఇద్దరు ఇలా ఉండడం అంటే చాలా గ్రేట్ అండి అని చెప్పి అన్నారనమాట. తర్వాత మా అత్తగారి దీనికి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. సో కాలువ గట్టుకు వెళ్ళాలి. కాలువ గట్టుకు వెళ్ళి అక్కడ స్నానాలు చేసి ఏవో కొంచెం పూజలాగా అట్లా చేయాలన్నమాట. దాంట్లో మా అత్తగారు ముఖ్యం కాబట్టి మా పెద్ద అత్తగారు కూర్చున్నారు, అటు సైడు వాళ్ళ వదిన గారు కూర్చున్నారు అనమాట. మొత్తం అక్కడ ఉన్న పని అంతా నేనే హెల్ప్ చేశాను, తప్పదు కదా నాకు మా అత్తగారు. సో అక్కడ మా అత్తగారి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత కార్యక్రమం ఒక గంటన్నర జరిగింది. ఇంటికి వచ్చేసిన తర్వాత మా అత్తగారు ఇంకా ఫ్రెష్ అయిపోయి అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా నేను బాగా తెలుసు అంట, నా వీడియోస్ అన్నీ చూస్తారంటే నాకు చాలా చాలా బాగా చాలా హ్యాపీ అనిపించింది. అంత సెల్ఫీలు కూడా దిగారు. మా అత్తగారు చూసి మనోలు మనోలు అని చెప్పారు. ఇంకా భోజనాల కార్యక్రమం అంతా స్టార్ట్ అయిపోయింది. భోజనాలు అంతా చాలా బాగున్నాయి. చికెను, మటను, బూరి అనే వెరైటీస్ చాలా వరకు అని పెట్టారనమాట. అటుపక్క ఇటువైపు ఇంకొక పూజ జరుగుతుంది. మా అత్తగారి అది పత్రాలు అవన్నీ ఇస్తారు కదా. మొత్తం అందరం ఒకే దగ్గర కూర్చొని అందరం కొంచెం బాధగానే అనిపించింది. అందరం ఏడ్చాము, ఎందుకంటే చాలా మంచి ఆవిడ, చాలా ఇన్నోసెంట్. అలాంటి ఆవిడ ఇంత తొందరగా పిల్లలిద్దరికి ఇంకా పెళ్లి కాలేదనమాట. అదే చాలా బాధ అనిపించింది. ఇంకా ఏ బాధ్యత అయినా మా అత్తగారు మామగారే చూసుకోవాలి పెద్దగా, ఎందుకంటే వాళ్ళ హస్బెండే మా మామయ్య గారు సొంత తమ్ముడు అనమాట, పెద్ద తమ్ముడు. సో చాలా బాధ అనిపించింది ఆవిడ ఫేస్.
అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ కాదురా, పెద్దగా హాయ్ అను.
హాయ్.
నేను నీకేమైతాను?
అమ్మమ్మ.
ఆ?
అమ్మమ్మ.
ఆ?
అమ్మమ్మ.
అమ్మమ్మ నవ్వుతానా? మీ అమ్మ నాకేమవుతుంది? కూతురు. కూతురు కొడుకువి. మా మనవడండి, మా అమ్మాయి తాలూకా కొడుకు అనమాట. చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా బాగా మంచి వీడియోస్ కూడా తీస్తాడు. అమ్మమ్మ నీతో నేను తీస్తానమ్మమ్మ అన్నాడు. మరి డ్యాన్స్ చేస్తావు అమ్మమ్మతోని? ఏ పాట డ్యాన్స్ చేద్దాం? ఉండు, అది వెళ్ళిపోని. ఏ పాట అయినా పర్లేదట, నాతో డ్యాన్స్ చేసిస్తాడంట. నీ పేరు చెప్పులే, లేదు నిల్చో. హాయ్, నీ పేరు చెప్పు.
Sushant.
అదిగో, నేను నాకు చెప్పడం కాదురా, అక్కడ చెప్పు నీ పేరు.
Sushant.
Sushant. ఏ class?
Fifth class.
Fifth class. ఏ school?
Deepti English medium school.
Deepti English medium school. ఏ ఊరు?
మామిడి కూతురు. ఓకేనా? డాన్స్ చేద్దామా? చేద్దాం. పెట్టేసి ఆపే.
7:45కి నా బస్ అనమాట ఈవినింగ్. మా అత్తగారు మొహం మార్చేశారు వెళ్ళిపోతున్నానని, కానీ మళ్ళీ సంక్రాంతికి వస్తాం కదా అత్తయ్య అని చెప్పన్నాను. యాక్చువల్లీ వెళ్ళేటప్పుడు ఇద్దరం వెళ్ళాము, వచ్చేటప్పుడేమో ఒక్కరితోనే వస్తున్నాను. కారణం ఏంటంటే మా పెద్దోడిని ఉండమని చెప్పారు మా మావయ్య గారు. సరేనని వచ్చేటప్పుడు ఒక చిన్న బ్యాగ్తో వచ్చి సూట్ కేసు అనమాట. మొత్తానికి మా అత్తగారు శారీస్ అన్ని మొదలెట్టేసాను, మడత పెట్టేసి లోపల పెట్టేసాను అనమాట. మా మావయ్య గారికి చిన్న కారు ఉంది, ఎక్కడికి వెళ్ళినా దాంతోనే. ఆ కారు అంటే మా మావయ్య గారికి చాలా ఇష్టం అనమాట. మా పెద్దోడు డ్రైవ్ చేస్తున్నాడు. మా అత్తయ్య గారు టెన్షన్, నేను సింగిల్గా వెళ్తున్నాను కదా ఎలా వెళ్తానేమని చెప్పి ఎప్పుడు ఆవిడ ఎదురొస్తుంది. ఆవిడేంటి వెళ్తూ వెళ్తూ ఉండండి ఆగండి, ఎవరు ఎదురు రాకుండా ఆవిడే ఫస్ట్ ఎదురొచ్చేయాలన్నమాట. మళ్ళీ నాకేమి కాకూడదు, ఎవరికి ఏమి కాకూడదు, ఆవిడకి భయం. నేను ప్రయాణం చేస్తున్నానంటే అసలు మా వాళ్ళు ఎవరు ప్రయాణం చేస్తున్నా ఆవిడకి చాలా భయం. ఎదురొచ్చారు, జాగ్రత్త హృదయాన్ని, ఫోన్ చేస్తూ ఉండు, నిద్రపోకు, అటు ఇటు చూసుకో, అది ఇది అని చెప్పారనమాట. సరే అత్తయ్య నేను జాగ్రత్తగా వెళ్ళొస్తానని చెప్పన్నాను. బాబా నువ్వు కూడా రిటర్న్ వచ్చేటప్పుడు జాగ్రత్తగా రా పాప. ఆవిడ పడిపోతున్నాను తూగిపోతున్నాను ఏమి చూసుకోదు, ఎవరికి ఏం కాకూడదు అనుకుంటారనమాట. నేను అన్నాను నాకు ఎదురొచ్చినాడు ఆడికి నష్టం, నేను ఎదురు వెళ్ళిన ఆడికే నష్టం అత్తయ్య అని చెప్పిన ఆవిడ వినదు, ఇలాగే వాగుతుంటుంది అని చెప్పి అనుకున్నారనమాట. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్ అయితే మామిడి కుదురు వరకు కూడా బస్సు వస్తుంది, కాకపోతే చించినాడు బ్రిడ్జ్ దగ్గర బ్రిడ్జ్ అంతా రిపేర్ చేస్తున్నారు. సో మీరు ఒక చించినాడు బ్రిడ్జ్ దాటి రావాలని చెప్పారు. సరే కదా అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట. మా పెద్ద అబ్బాయి మేము కలిసి అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది మా చుట్టాలు కూడా అదే బస్సులో ట్రావెల్ చేస్తున్నారని, ఈ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు. వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాట్లాడేశాను. నాకు ఊర్లో ఉన్న సోడా, గోలీ సోడా తాగాలంటే చాలా ఇష్టం అనమాట. గోలీ సోడా తాగేశాను. ఎందుకు ఇష్టం అంటే ఫస్ట్ నాకు పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ ఇప్పించారనమాట, నాకు బాగా నచ్చింది. అప్పటి నుంచి ఆ టేస్ట్ అలాగే ఉండిపోయింది. ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే గోలీ సోడా తాగుతాను. ఇప్పుడు ప్రజెంట్ నేను మా బాబా గోలీ సోడా తాగడానికి వెళ్తున్నాం అనమాట. తాగేసేసి ఇంకా స్టార్ట్ అయిపోదాం. బస్సు ఆల్రెడీ అక్కడే ఉంది, వెళ్ళి బస్సు ఎక్కిపోవటమే. మా బాబుకి చెప్తున్నా, మా పెద్దోడికి చెప్తున్నా, నాన్న నువ్వు ఫస్ట్ అక్కడ నుంచి తొందరగా మూవ్ అయిపో, తాత ఎన్ని రోజులు ఉండమన్నా ఉండు అంటారు, అవేం పట్టించుకోక నువ్వు కాలేజీకి వెళ్ళిపోవాలి కదా అని చెప్పన్నాను. సరే మమ్మీ అని చెప్పాడు. బస్సు అయితే చాలా బాగుంది, కొత్త బస్సులా ఉందన్నమాట, చాలా నీట్గా ఉంది. బస్సు అంటే అంత భయం ఉన్నా సరే ఎలా జరగాల్సింది అలాగే జరుగుతుంది కదా అని చెప్పి మనం తెగించేస్తాం అనమాట. మొత్తానికైతే బస్సు ఎక్కేసాను, చాలా బాగుంది బస్సు. నాకు ఒకటే నచ్చదు, మా ఆయన నాకు ఎప్పుడు పైన తీస్తాడు, ఏదో కుర్రదానిలాగా టప్పని దిగిపోగల ఆ మెట్లే పైకి ఎక్కేసరికి ప్రాణం తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. ఎప్పుడు అంటే కింద తీయు కింద తీయు అంటే కింద డిస్టర్బెన్స్ అంటాడు. మరి నాకు ఎవరేం వచ్చి డిస్టర్బెన్స్ చేస్తారో తెలీదు. మొత్తానికైతే ఏదో పాక్కుంటూ పైకి ఎక్కేసాను అనమాట. నాకు చలి ఎక్కువ, ఏసీ ఉన్నా సరే ఆపేస్తాను, స్వెటరు, కాళ్ళకి సాక్సులు, గ్లౌజులు అన్నీ వేసేసుకుంటాను, నాకు చలి జబ్బు అనమాట. మా చుట్టాలు కూడా వచ్చారు, వాళ్ళ బ్యాక్ సీట్ అనమాట వాళ్ళది. సో వాళ్ళు కూడా నవ్వారనమాట, ఏంటి హృదయాన్ని ఇక్కడ కూడా వీడియో తీసేస్తున్నావు అంటే, అవునత్తయ్య, నాకు తను ఏమవుతారంటే వదిన అవుతారు, సారీ వదిన అవుతారు, అవును వదిన అని చెప్పన్నాను. తన బ్యాక్ సైడ్ తనకు కూకట్పల్లిలో దిగాలన్నమాట. మొత్తానికైతే బస్సు స్టార్ట్ అయిపోయింది. ఎక్కడం ఎక్కడం పడు.
మార్నింగ్ 4 o'clock నేను దింపి పడేసాడు అనమాట హైదరాబాద్లోని. ఏం చేయాలో తెలీదు. ఈ క్యాబ్ బుక్ చేస్తున్నా కుదరట్లేదు అనమాట, అవ్వటం లేదు. అక్కడ చూపిస్తుంది 300 అయితే వాళ్ళు 1000 రూపాయలు అడుగుతున్నాడు. ఏహే ఎప్పుడైతే అవ్వందని చెప్పేసి సైలెంట్గా పక్కన కూర్చుని పోయాను అనమాట. ఎందుకంటే ఏ ఆటో వాడు అడిగినా ఏ అడిగినా వెయ్యి వెయ్యి చెప్తున్నాడు. నా అదృష్టానికి బాగుందనమాట. ఒక అతను చాలా మంచిగా ఉన్నారు. అతని దగ్గరికి వెళ్ళి ఇట్లా వెళ్ళాలమ్మా అని చెప్తేనే సరే మేడం నాకు 600 ఇవ్వండి అని చెప్పారు. సరే తండ్రి ఇస్తాను అంటేనే లగేజీ అంతా తనే పెట్టుకున్నారనమాట. బాగుంది కారు, నన్ను చాలా సేఫ్గా తీసుకొచ్చి నా ఇంట్లో పడేశారు. అమ్మయ్య అనిపించింది. మామూలుగా అయితే నేను బస్ దగ్గర నా కొడుకు ఒక 5 నిమిషాలు లేట్ అయినా సరే వాడిని తిట్టేసేదాన్ని. ఇప్పుడు గంటన్నర కూర్చున్నాను, ఎవరిని తిట్టడానికి లేదు కదా, అలా ఉంటుంది అనమాట ఒక్కొక్క రోజు. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143besties&vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలను, లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను. మీరే కాక మీతో పాటు ఎవరైనా ఉంటే వాళ్ళు నా వీడియోస్ ఫస్ట్ చూడమని చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే లైక్ చేయండి, కామెంట్.